హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మళ్ళీ మీ దగ్గరికి మీ కాంటాక్ట్లోకి రావడానికి చూస్తున్న, మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారా? మళ్ళీ రీయూనియన్ అవుతుందా? మీ రిలేషన్ మళ్ళీ మీ పర్సన్తో కంటిన్యూ అవుతుందా అనేది చూద్దాము. సో వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాము. వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్నా కూడా, సీక్రెట్ క్రష్ అయినా, సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా, తక్కువగా మీ పర్సన్ మాట్లాడుతున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ గురించి పాజిటివ్గానే అనుకుంటున్నారు. మీతో రిలేషన్ని ఇంకా కంటిన్యూ చేయాలి, మీ రిలేషన్ని వదులుకోకూడదు, మీలాంటి పర్సన్ని వదులుకోకూడదు. ఎస్, వీళ్ళు మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళకైతే ఫాస్ట్గా తీసుకోవాలని ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల మళ్ళీ ఆగుతున్నారు. సో మీ మీద వాళ్ళకి వాళ్ళ కరెక్ట్ పార్ట్నర్ అని వాళ్ళ ఫీలింగ్ అండి మీ మీద. ఏంటి అంటే ఇక్కడ కొంతమంది మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చారు, ఫిజికల్ కనెక్షన్లో రొమాంటిక్గా మీరు వాళ్ళకి కోఆపరేట్ చేశారంటే వాళ్ళకి ఫిజికల్ కనెక్షన్లో ఉన్నారు, మీరు వాళ్ళకి మనీ పరంగా హెల్ప్ చేశారు, కేర్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు, వాళ్ళకి రిలేషన్లో వాళ్ళకి ఏం కావాలో కూడా చూసుకున్నారు, చాలా ప్రేమించారు. కొంతమంది ప్రేమ ఇచ్చారు, కొంతమంది కనెక్షన్లో ఉన్నారు, ఫిజికల్ కనెక్షన్లో ఉన్నారు, కొంతమంది మనీ కూడా హెల్ప్ చేశారు. టోటల్లీ చూసుకుంటే మీ పర్సన్కి మీరు అన్ని విధాలుగా బెనిఫిట్స్ అనేవి ఇచ్చారు. కొంతమంది ప్రేమ, కొంతమంది మనీ, కొంతమంది హెల్పింగ్, ప్రేమ, caring, physical connection. So married వాళ్ళైతే మ్యారీడ్ వాళ్ళైనా మీరు perfect husband or perfect wife అనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీరు వాళ్ళకి కమిట్మెంట్ మీకు ఇవ్వడంలో వాళ్ళకి అభ్యంతరం ఏం లేదు. మేబీ వాళ్ళ ఫ్యామిలీ పరంగా కొన్ని ఒత్తిడుల వల్ల ఇవ్వకపోవచ్చు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్కి మీరు ఎప్పుడు కూడా చాలా కరెక్ట్ పర్సన్ లాగే కనిపిస్తున్నారండి. అందుకే మిమ్మల్ని వదులుకోకూడదు, కొంచెం నిదానంగా అయినా ఈ రిలేషన్ని కాపాడుకోవాలి, నిదానంగా అయినా ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మీ రిలేషన్ని నెమ్మదిగా. బ్యాలెన్స్ అంటే ఏంటి?
మీ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావడం అంటే ఇప్పుడు ఏదైతే మాటలు లేవో, ఇప్పుడు సరిగా లేదో relation, complete no contact, complete separation, complete సరిగా మాట్లాడుకోకపోవడము, అపార్థాలు ఇవన్నీ ఉంటే ఇక మీదటైనా చిన్నగా, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా వాళ్ళు సడన్గా కాల్ చేసేసి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా సింపుల్గా నిదానంగా. ఎందుకు అంటే ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వీళ్ళకి కూడా ఫాస్ట్గా రావాలి, మీతో మిమ్మల్ని చూడాలని ఉంటుంది. కానీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మీ పర్సన్ ఏంటంటే ఆచి తూచి అడిగేసే పర్సన్ అనమాట. ఎలా పడితే అలా కాకుండా నిదానంగా ఆలోచిస్తారు. పర్ఫెక్ట్గా ఈ రిలేషన్ని కాపాడుకోవడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అంటే ఏంటి, వన్స్ వాళ్ళు స్టెప్ తీసుకుంటే మీ రిలేషన్ని ఇంకా ఆపకుండా కంటిన్యూ చేయాలి. మళ్ళీ మీ రిలేషన్ అంటే మిమ్మల్ని వన్స్ కదిలిచ్చారనుకోండి, మళ్ళీ మీతో మాట్లాడుతూ ఉండాలి, మళ్ళీ మీతో మీ దగ్గరికి రావాలి, ఇలా అన్నమాట. వన్స్ వాళ్ళు దిగారు అంటే కనెక్షన్ కరెక్ట్గా ఉండాలి, ఇబ్బంది రాకూడదు, మళ్ళీ ఇదే ఇబ్బంది మళ్ళీ రాకూడదు. సో అందుకు వాళ్ళు ఏంటంటే అబ్జర్వేషన్ చేయడం అండ్ నిదానించి చూడటం, కొంచెం ఓపిక్గా ఉండడం, పేషెన్స్గా ఓపికగా చూద్దాం, అప్పుడే కాదు తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఒకవేళ మీలో ఏమన్నా స్మాల్ స్మాల్ మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా మిస్టేక్ చూసినా మళ్ళీ ఇలాగే అవుతుంది, నిదానించి వెళ్దాం అన్న టైప్. వాళ్ళ నుంచి ప్రాబ్లం ఉన్నా వాళ్ళు నిదానించి చూద్దాం, ఇప్పుడే కాదు నిదానంగా చూద్దాం, కానీ మళ్ళీ రావాలనే ఉద్దేశం ఉంది, కొంచెం నిదానంగా ఉంది, బట్ పాజిటివ్ వైబ్సే ఉన్నాయి వాళ్ళకి. ఆలోచన మాత్రం ఫాస్ట్గా రావాలని ఉంది. కాకపోతే ఏంటంటే పరిస్థితులు సరిగ్గా లేకపోవడం వల్ల మాత్రమే వాళ్ళు ఏంటి అంటే ఆ స్టెప్ అనేది ఫాస్ట్గా తీసుకోలేకపోతున్నారు. సో వీళ్ళు మీ కాంటాక్ట్లోకి వస్తారండి, చాలా ఫాస్ట్గానే రావాలని ఉంది. కొంచెం ఇప్పుడు వరకు అంటే వీళ్ళు వేరే డైరెక్షన్లో మళ్ళీ మీ రిలేషన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో కొంతమందికి చాలా స్పీడ్గానే కనిపిస్తుంది, నిదానంగా అయినా స్పీడ్గా అందుకుంటుంది. అంటే ఎంత నిదానమైనా సడన్గా మళ్ళీ ఊపు అందుకుంటుంది మీ రిలేషన్, మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. చాలామందికి 8 days, 8 weeks, 8 డేస్లో, 8 వీక్స్లో, 8 hours, 8 days, 8 weeks, 8 months లోపు చాలామందికి మీ పర్సన్ నుంచి కాంటాక్ట్, బ్లాకులు చేసుకుంటే అన్బ్లాక్లు, మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ కమ్యూనికేషన్ జరగడం, మళ్ళీ మీట్ అవ్వడం, మళ్ళీ రొమాన్స్ రావడం. సో ఈ మంత్ చూడండి. సో చాలామందికి మంత్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొంచెం లేట్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ చాలామందికి మంత్ ఎండింగ్లో ఛాన్సెస్ కొంచెం ఉన్నాయి, ఎక్స్ట్రానే ఉన్నాయి, అంటే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. అది మీ పర్సన్ ఎనర్జీస్ మీద ఉంటాయండి. కొంతమంది పర్సన్స్ ఫాస్ట్గా కనెక్ట్ అవుతారు, కొంతమంది ఏమో చాలా నిదానంగా ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే నిదానము స్పీడు ఇద్దరు కలిశారనమాట. సో మీ పర్సన్ నిదానస్తులైతే కొంచెం టైం తీసుకుంటారు, మీ పర్సన్ కొంచెం ఫాస్ట్ పర్సన్ అయితే, అంటే రావాలి అనుకుంటే వెంటనే వచ్చే పర్సన్ అయితే కనుక కొంచెం ఫాస్ట్గానే స్టెప్ తీసుకుంటారు. What ever me person slow అయినా ఫాస్ట్ అయినా వాళ్ళ యాక్షన్ మాత్రం తీసుకుంటారు. వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనేది మాత్రం కన్ఫామ్, ఖచ్చితంగా వస్తారు. వాళ్ళ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది, మళ్ళీ వాళ్ళు మీతో బాగా మాట్లాడతారు. కాంటాక్ట్లో ఉండి ఇప్పుడు సరిగా మాట్లాడకపోయినా ఫర్దర్గా మళ్ళీ మీ రిలేషన్లో ఒక మూమెంట్ వస్తుంది, మళ్ళీ మీరు మాట్లాడుకునే మూమెంట్ వస్తుంది, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది అనే సైన్.
సో మళ్ళీ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ కాంటాక్ట్ షురూ అవ్వడం, మళ్ళీ కాంటాక్ట్ మొదలు అవ్వడం, మాట్లాడుకోవడం, రొమాన్స్ రావడం. ఎందుకంటే మిమ్మల్ని మీ పర్సన్ చాలా హైగా చూస్తున్నారండి, చాలా హైగా చూస్తున్నారు. సో ఆలోచనలో ఉన్నారు, మీ వైపు రావడానికి ఆలోచిస్తున్నారు, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ కొంతమందికి ఆ పెట్ కూడా ఉండుండాలండి, అంటే పెంచుకుంటూ ఉండుండాలి, బర్డ్స్ కానీ లేదా క్యాట్, డాగ్. సో ఆలోచనలో ఉన్నారు, మీ ముందు అడుగు, మీ వైపు అడుగు వేయడానికి ఆలోచనలో ఉన్నారు. కాకపోతే కొంచెం నిదానంగా వేస్తున్నారు. ఎందుకు అంటే మీకు మీ పర్సన్కి మధ్య మీరు హర్ట్ చేసి ఉండాలి వాళ్ళని, లేదా వాళ్ళే హర్ట్ చేసి ఉండాలి. ఇక్కడ వేరే వాళ్ళ గురించి మీరు గొడవ పడటం, మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ వల్ల వేరే వాళ్ళ గురించి మీరు మీ పర్సన్ మీతో గొడవ పడటం, లేదా మీరు వేరే వాళ్ళ వ్యక్తుల గురించి మీ ఇద్దరు గొడవ పడటం, అక్కడ మీకు ఇవ్వాల్సిన ప్రయారిటీ వేరే వాళ్ళకి ఇవ్వటం మీ పర్సన్, ఇలా మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. అంటే మీకు కాకుండా అన్మ్యారీడ్ వాళ్ళకైతే క్లియర్గా పేరెంట్స్ చెప్పిన వాళ్ళనే చేసుకుంటాను, నేను కమిట్మెంట్ ఇవ్వలేనని చెప్పి మీ హార్ట్ని బాధ పెట్టారు, మిమ్మల్ని బాధ పెట్టి కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టారు. మ్యారీడ్ వాళ్ళైతే ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల కానీ, లేదా సంథింగ్ మీ మధ్య గొడవల వల్లే అయి ఉంటుంది. మ్యాక్సిమం అపార్థాలు వల్ల, హట్టింగ్, ఒకరినొకరు హట్ చేసుకోవడం వల్ల కూడా సపరేషన్ వచ్చి ఉండాలి. సో ఈ బాధ అంతా పోవాలండి. ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, ఏదైనా ఇప్పుడు దూరంగా ఉన్నారు అంటే ఏదో ఒక రీజన్ వల్ల దూరంగా ఉంటారు. సో మీ మధ్య గొడవలు ఉన్నా అవి కొంచెం మర్చిపోవాలి, కొంచెం హీల్ అవ్వాలి. ఆ గొడవ వాతావరణం అనేది మళ్ళీ ప్యూర్, మళ్ళా నీట్గా అంటే ఇప్పుడు గొడవ గొడవగా అయ్యుండి పరిస్థితులు సరిగా లేక మనసంతా బాధగా ఉండి హట్టింగ్తో ఉంటే మర్చిపోవడానికి కొంచెం టైం కావాలి కదా. అలా కొంచెం మర్చిపోయిన తర్వాత ఈ పర్సన్ డెఫినెట్లీ రీకనెక్ట్ అవుతారు. సో ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం లేదు మీరు. వాళ్ళు కూడా నైట్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారు. సో బాధపడుతున్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తుంది, డెఫినెట్లీ బాధపడుతున్నారండి. సో మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది, కానీ బాధపడుతున్నారు వాళ్ళు. ఎస్, మళ్ళీ వాళ్ళు ప్రేమతో వస్తారు, మీరు ఓవర్ థింక్ చేయొద్దు. So 10 of cups double confirmation. ఈ వీడియో ఎవరు చూస్తున్నా మళ్ళీ మీకు రియూనియన్ అయినా మీ పర్సన్తో మీరు బాగా ఫర్దర్గా మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండే డేస్లో మీకు వస్తున్నాయి. సో అలా ఉన్నప్పుడు మీరు గుర్తు చేసుకొని క్లెయిమ్ చేసుకున్న ఇప్పుడైతే క్లెయిమ్ చేసుకోండి అండ్ మన కామెంట్లో అయితే తెలియజేయండి, ఓకేనా? సో ఓవరాల్గా మీ పర్సన్ నుంచి మీకు గుడ్ కమ్యూనికేషన్ వస్తుంది అండ్ మీ పర్సన్తో ఫర్దర్గా హ్యాపీ డేస్ అనేవి మీకు వస్తాయి. So general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో రీడింగ్ అయితే చాలా పాజిటివ్, క్లెయిమ్ చేసుకోండి. లాస్ట్లో వీడియో అంతా అయిపోయాక యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి and next action.
మీ కన్ఫ్యూజన్ అండి, అసలు ఈ పర్సన్ కరెక్టా కాదా, అసలు ఈ పర్సన్ వస్తారా లేదా, ఈ పర్సన్ నాతో ఉంటారా ఉండరా, నన్ను వదిలేస్తారా నాతో ఉంటారా, ఇలా అన్నమాట కన్ఫ్యూజన్. ఈ పర్సన్ని వదలడం మీకు ఇష్టం లేదు, కానీ వీళ్ళు మిమ్మల్ని వదిలేస్తే మాత్రం మీరు చాలా బాధపడుతున్నారు. చేసేదేం లేక మీరు కూడా సైలెంట్గా ఉన్నారు. కానీ ఆనందం మీ పర్సన్లోనే ఉందండి. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే హ్యాపీగా మీరు మాట్లాడుకున్నారో, హ్యాపీగా కబుర్లు చెప్పుకున్నారో, హ్యాపీగా హక్కీస్ రొమాన్స్ హ్యాపీగా ఉన్నారో, జాలీగా గడిపారో అవన్నీ గుర్తు చేసుకొని రొమాన్స్ వైపు చాలా ఉంది. సో అవన్నీ గుర్తు చేసుకొని ఏంటి అంటే మీకు ఇప్పుడు ఓవర్ థింక్ చేయడం, ఆలోచించడం, బాధపడటం, సో హ్యాపీనెస్ కోసం ఎదురు చూడటం, ఓవర్ థింక్ వద్దు. అండ్ ఓవర్ థింక్ ఉంది, ఈగో కూడా వద్దండి. వాళ్ళు చెయ్యండి నేనెందుకు చేయాలని ఈగో కూడా వద్దు. సో మనకు కావాలను అంటే పదే పదే చేసి చేసి తక్కువ అవ్వద్దు. కానీ వీళ్ళని వదులుకోవాలని ఉద్దేశం లేదు మీకు, కానీ తక్కువ అవ్వాలని ఉద్దేశం కూడా లేదు. అంటే ప్రతిసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెత్తంలాడి చేసి చేసి విసిగిపోయారు కొంతమంది. ఇది కూడా కొంచెం ఆపేద్దాం, గ్యాప్ ఇచ్చి మళ్ళీ కదిలిద్దాం, లేదా వాళ్ళు వచ్చిన దాకా చూద్దాం అన్న ఆలోచనలో మీరు ఉన్నారు. కొంతమంది ఏమో మీ పర్సన్ వచ్చిన దాకా వాళ్ళే వస్తారు, ఇంకా నా ప్రయత్నాలన్నీ నేను చేశాను, ఇంక వాళ్ళే వస్తారు, రైట్? అదొకటి. ఇంకోటి కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎంటర్ అవుదాం, మళ్ళీ కదిలిద్దాం ఇలా అనుకుంటున్నారు. టోటల్లీ రిలేషన్ వదలాలని లేదు, కాకపోతే మీకంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి దానికోసం చూస్తున్నారు. మీకు మీ పర్సన్ని ఎప్పుడు వదులుకోవాలనే ఇంటెన్షన్ అయితే లేదు. కాకపోతే ఒక్కోసారి మిమ్మల్ని మీరు కూడా డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు, నేను కూడా మరీ అంత చేసి చేయడం కరెక్ట్ కాదు అని. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో టీచర్స్, నర్సులు కూడా ఉండుండొచ్చు, tarot రీడర్స్ ఉండొచ్చు, నర్సులు. మీరేంటంటే కొంతమంది చూస్తున్న వాళ్ళు ఎదుటి వారికి సలహా చెప్పే ప్లేస్లో ఉంటారండి. మీరు ఎవరైనా అయ్యి ఉండొచ్చు, ఎదుటి వారికి సలహా చెప్పే వాళ్ళ రేంజ్లో ఉంటారనమాట. ట్యూషన్స్ చెప్పేవాళ్ళు, టీచర్స్, నర్సులు కొంతమంది అలా, ఓకేనా? ఇక్కడ చాలా ఇయర్స్ నుండి రిలేషన్ ఉంది మీది, చైల్డ్హుడ్, కాలేజ్, స్కూల్, ఒకే ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు, ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో రిలేషన్లో ఉన్న వాళ్ళు అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇద్దరు ఫీమేల్ కూడా అయి ఉండొచ్చు, ఫీమేల్ మేల్, ఓకేనా? సో ఛాలెంజెస్ వస్తున్నాయి, ఫైట్స్ వస్తున్నాయి, ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి, కానీ మీరు గట్టిగా నిలబడుతున్నారు. ఫైనల్లీ ఈ పర్సన్కి మనీ పరంగా కూడా కొంతమంది హెల్ప్ చేస్తున్నట్టున్నారు. సో టోటల్గా ఈ రిలేషన్ని మీరైతే 100కి 200% మీరు వదలటానికి సిద్ధంగా లేరు, అండ్ మీ పర్సన్ కూడా వదలటానికి సిద్ధంగా లేరు. సో మీరు సిద్ధంగా లేరు కాబట్టి డివైన్ కూడా మిమ్మల్ని కలుపుతారు. సో చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎస్, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుందండి. మళ్ళీ ప్రేమతో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. కొంతమందికి న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
సో మళ్ళీ మీ పర్సన్ ప్రేమతో, వాళ్ళకి ప్రేమ చూపించరండి కొంచెం. ఏంటి అంటే వాళ్ళు ప్రేమ అంటే ఎంత అంటే చూపిస్తారు, సందర్భాన్ని బట్టి చూపిస్తారు, ప్రతిసారి చూపించలేరు. కాబట్టి మీరు కొంచెం మీ పర్సన్ అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ వాళ్ళు చూపించడానికి వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు మనసులోనే పెట్టుకునేది ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు తీసేసుకొని వాళ్ళని అపార్థం చేసుకోకుండా డౌట్ పడి, వాళ్ళు ప్రేమని చూపించలేరు, సమయానుకూలంగా చూపిస్తారు. కాబట్టి వాళ్ళకి ప్రేమ ఉందని మీరు నమ్మకంతో మీరు అబ్జర్వ్ చేస్తే ఆ ప్రేమ అనేది బయటకు వస్తుంది. ఓకేనా? సో మీ పర్సన్కి ప్రేమ ఉంది, కాలం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పుడు మీరు బ్యాడ్ డేస్లో ఉంటే మళ్ళీ మీకు గుడ్ డేస్ అనేవి వస్తాయి. ఓకేనా? సో రొమాన్స్, మీ పర్సన్తో రీయూనియన్ అండ్ మీ పర్సన్తో రిలేషన్ కంటిన్యూషన్ కూడా ఉంది. ఓకేనా? క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి, మీ రిలేషన్లో బ్యాలెన్స్ వస్తుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. రిలేషన్షిప్ గురించి, లవ్ సఫరింగ్ ఉంటాయి కదా. మనము కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్షిప్ పరంగా అన్ని విధాలుగా కూడా, జాబ్, కెరీర్ అన్ని విధాలుగా కూడా రీడింగ్స్ చేస్తాను, పర్సనల్ రీడింగ్స్. ఓకేనా? అన్నీ చేస్తాను. ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే మీకు మనీ పరంగా అండ్ కెరీర్ పరంగా అండ్ లవ్ పరంగా కూడా మీకు గుడ్ డేస్ అనేవి నడుస్తాయి. ముందు ముందు అన్ని విధాలుగా కూడా మంచిగా ఉండబోతుంది. ఓకేనా? సో డల్ వద్దు, ఓవర్ థింక్ వద్దు, సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీ పర్సన్ డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.